మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, మీరు ఏమనుకోకూడదు. మీరు ఇదివరకు కొంచెం లావుగా ఉండేవారు, అలాగే మిమ్మల్ని చాలా మంది ట్రోల్స్ కూడా చేశారు. ఇప్పుడు మీరు చాలా ఫిట్ అండ్ యంగ్గా ఉన్నారు, అది వేరే విషయం. అంటే జనరల్గా ట్రోలింగ్ చేసినప్పుడు డిప్రెస్ అవుతారు.
సో రన్నింగ్ రేసా మన ఇద్దరి మధ్యలో?
అలా ఏం లేదు సార్.
చెప్పమ్మా,
అంటే జనరల్గా ట్రోలింగ్ చేసేటప్పుడు డిప్రెస్ ఫీల్ అవుతారు కదా సార్, మీరు ఎప్పుడైనా సాడ్ ఫీల్ అయ్యారా? ఒకవేళ సాడ్ ఫీల్ అయి ఉంటే మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకున్నారు?
పేరేంటమ్మా?
కార్తికేయ సార్.
కార్తికేయ.
అలాగే మీ డైట్ సీక్రెట్ చెప్తారా మాకు?
అమ్మా,
మీ డయట్ సీక్రెట్
నా డైట్ సీక్రెట్ చెప్తే ఇక్కడ అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు, చెప్పచ్చా?
చెప్పండి సార్.
సో డైట్ సీక్రెట్కి మళ్ళీ వస్తా కార్తికేయ. First
Okay sir,
Karthikeya చెప్పినట్లు ఏంటంటే, life is a journey, it is not a destination. మీకేమవుతుందంటే అనేక సందర్భాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం. సమాజం మన ఒక రకంగా ఒక సందర్భంలో చూస్తుంది, ఇంకో సందర్భంలో ఇంకో రకంగా చూస్తుంది. అది మనందరం ఇక్కడ ఛాలెంజ్గా తీసుకోవాలి. నేను ఒక గోల్ పెట్టుకున్నా, నేను ఇది సాధించాలి అని నేను ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ వైపే నేను పరిగెత్తా. నన్ను అవమానించినా నన్ను ట్రోల్ చేసినా నేను పట్టించుకోలే. సింగిల్ ఎజెండాతో నేను ఫోకస్ చేశా. ఈ మధ్యన నేను చూస్తున్నా కొంతమంది పిల్లలు కొంచెం మార్కులు తక్కువ వచ్చినాయని, లేదంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. That is not correct. ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు చాలా ప్రేమతో మనం పెంచుతున్నారు. వాళ్ళు చాలా త్యాగాలు చేసి మన కోసం అనేక త్యాగాలు చేసి మనని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు. అది మనందరం గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో అనేక ఛాలెంజెస్ వస్తాయి. ఆ ఛాలెంజెస్ ఎదుర్కొనే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు. అది ఇక్కడున్న మనందరం గుర్తుపెట్టుకోవాలి. So I always took those trolls as a challenge. I knew what I was, I knew I was capable, I knew I can achieve what I wanted to achieve. So నేను ఎప్పుడు భయపడలా, నంబర్ వన్. సెకండ్, ఈ మధ్యన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ పాటిస్తున్నా. So I'm on a single meal. అందరూ పాటించాలనుకోదు, అది కరెక్ట్ కాకపోవచ్చు మీకు. నా బాడీ టైప్కి నేను డైటీషియన్తో చెక్ చేసుకుని నేను చేస్తున్నా. సో అందుకే చెప్పా మీరు ఇక్కడ పాటించకూడదు. అండ్ ఎస్పెషలీ పెరిగే వయసులో మీరు అది ఫాలో అవ్వకూడదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేయొచ్చు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. మీకు ఇక్కడ 3 మీల్స్ అవసరం నేను అనుకుంటున్నా. సో మీరు ఏమైనా చేసే ముందర, డైట్గా నేను చేసే ముందర కన్సల్టేషన్ అయిన తర్వాతనే చేయండి దయచేసి. లోకేష్ చేసాడు ఇంకా నేను కూడా అది చేయాలనుకోదు. డైట్ విషయంలో ప్లీజ్ బీ వెరీ కేర్ఫుల్. ఓకేమా? Thank you bro, thank you Karthika.
thank you sir.
First of all, good afternoon, sir.
Good afternoon.
My name is Tanuj. I am BBA Digital Marketing second year student. Sir, నా క్వశ్చన్ చాలా simple sir. As a BBA digital marketing student మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ల్యాబ్స్ ఉన్నాయి, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి సెక్టర్లో ఏఐ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్. ఇప్పుడు పర్ప్లెక్సిటీ కానీ, ఎయిర్టెల్ ఏమో పర్ప్లెక్సిటీ ఫ్రీ ఇస్తుంది మనకి, జెమినై ఏమో, గూగుల్ ఏమో జెమినై ఫ్రీ ఇస్తుంది. బై ఎనీ ఛాన్స్ గవర్నమెంట్ ఏమైనా ప్రతి స్టూడెంట్కి ఒక ఏఐ టూల్ ఫ్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా అంటే, ఎందుకంటే ఇప్పుడు ఏఐతో వర్క్స్ చాలా స్పీడ్గా అవుతున్నాయి.
ఎస్,
మీ కాలేజీలో జాయిన్ అవ్వగానే ఫస్ట్ మాకు ఇచ్చేది జీమెయిల్ ఇస్తారు, @JCRJY అని. అలా బై ఎనీ ఛాన్స్ నెక్స్ట్ ఇయర్కి ఏఐ టూల్స్ ఏమన్నా స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఫ్రీగా ఇవ్వగలరా?
100% ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. It is a very good suggestion
Thank you sir.
because నేను కూడా ఏఐ బాగా వాడతా and I use all platforms. ఈ మధ్యన జెమినై ఎక్కువ వాడుతున్నా, ఎందుకంటే Google is coming to Visakhapatnam.
అవును సార్.
కొంచెం పేట్రియాటిక్ ఫీలింగ్ తో I will use Gemini, and Gemini has improved. It's actually quite nice. So నేను I talk to the Gemini team. తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ జెమినై అందించే బాధ్యత మేము తీసుకుంటాం as an AI tool, number one.
Thank you sir.
Number two, your field is going to go through lot of transformation. మొన్న నేను ఒక ఆంటర్ప్రినర్ని కలిసానమ్మా. ఆ ఆంటర్ప్రినర్ యుఎస్లో పనిచేసి, he worked in Amazon, then he came back to India and he started a brand. The brand is about fast moving consumer goods. So creating water bottles, smart bottles, smart weighing scales, అట్లా డైవర్స్ ప్రోడక్ట్స్ తయారు చేశాడు. Today he is almost selling 300 crores. 300 crores he's doing sales online. I think all this happened in the last 7-8 years. So అతను మొన్న he was flying with me. నేను యూఎస్కి వెళ్ళి వచ్చాను. సో నా ఫ్లైట్లో ఉంటే we are talking. So అతను అంటూ ఉన్నాడు, he's using AI more effectively. So marketing చేసిన తర్వాత, లైక్ డిజిటల్ మార్కెటింగ్ చేసిన తర్వాత, he's taking all that input. So I ran this campaign. This is the collateral I use to run the campaign. What is the suggestions you'll give me? And he's asking AI. And AI has been giving some amazing suggestions on how to improve further. So AI, not only in school, but as a lifelong student గా, we should all use AI more effectively అనేది I believe it. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే, one family one AI use case తయారు చేయాలి. ఒకప్పుడు one family one IT స్టూడెంట్ ఉండాలనేవారు. అక్కడ నుంచి one family one entrepreneur, one family one AI. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి vision. So on that I take this up as a challenge that you gave me. Next year will definitely implement. Thank you very much.
Thank you sir. Sir, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా కనిపించింది సార్ మీకు?
Thank you.
కాలేజ్ విజిట్ చేశారు కదా.
I have been quite impressed. No, honestly, we should also appreciate the alumni association. Alumni కూడా వచ్చి వాళ్ళు పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ అన్ని కూడా అద్భుతంగా కట్టారు. So we should also appreciate them. ఇక్కడ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మీ టీచర్స్ని అదే విధంగా మీ కాలేజ్ని గుర్తుపెట్టుకోవాలి. అండ్ మీకు అవకాశం వచ్చినప్పుడు మీ కాలేజ్కి ఎంతో కొంత సేవ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న 6,000 మంది విద్యార్థుల పైన ఉంది. Thank you.
Thank you sir.
Thank you, dear Lokesh, for your wonderful suggestion.
A very good afternoon, sir. I am Harshavardhini from second BSc Computer Science. My question is, sir, మీకు అమ్మ అంటే చాలా ఇష్టమని తెలుసు. అమ్మ కొట్టిన మొదటి దెబ్బ ఎప్పుడు, ఎందుకు? లేదా అలాంటి అనుభవం ఏమైనా ఉంటే చెప్పండి సార్.
అమ్మ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. మన చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మంచి మాట చెప్పారు తల్లి. అమ్మకి, ఇక్కడున్న బాయ్స్ ఎస్పెషల్లీ వినాలి, అమ్మకి చెప్పలేని పని ఇక్కడ మనం చెయ్యకూడదు. అగైన్ I repeat, అమ్మకి చెప్పలేని పని మనం ఏదీ చేయకూడదు జీవితాన్ని. I thought it was very powerful. చాలా సింపుల్ గా చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు, but I felt it was very powerful. ఎందుకంటే నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా తల్లి. చిన్నప్పుడు తప్పు చేస్తే రెండు కొట్టేది, గట్టిగానే కొట్టేది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే డిసిప్లిన్ అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. అమ్మ ప్రేమ అన్కండిషనల్, మనకిప్పుడు అన్కండిషనల్గా ఇస్తారు. సో అమ్మని కూడా చూసుకోవాల్సిన బాధ్యత, పెద్దగా అయిన తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంటుంది. సో అమ్మని గౌరవించాలి. మనం చేసే జీవితంలో తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇది మన అమ్మకి చెప్పగలుగుతామా లేదని ఆలోచించి, ఎస్ నేను అమ్మకి చెప్పగలుగుతానంటే ఆ నిర్ణయం మనం తీసుకోవాలి తల్లి. సో అమ్మ ఏమైనా అన్నినా కొంచెం కోపం ఉంటుంది అమ్మకి, గట్టిగా రెండు తిడతారు, మనం బాధపడకూడదు. మన మంచిగే చెప్పారు అనుకోవాలి, అనుకుని మనం ముందరికి వెళ్ళాలి. అది గుర్తుపెట్టుకోవచ్చాలి. ఓకేనా? Thank you అమ్మా, very good question, thank you.
Thank you, sir.
పిల్లల పర్మిషన్తో మీకు Chance రండి.
Thank you sir. Please. Thank you for great opportunity, sir. నమస్తే సార్.
సార్ నమస్కారం, చెప్పండి sir.
This is Principal Ramachandra, sir. మా కళాశాల 173 సంవత్సరాలు కలిగి 6,500 స్టూడెంట్స్, 200 ప్లస్ ఫ్యాకల్టీ ఉన్నటువంటి అందరి తరపున మా కళాశాలను విజిట్ చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir.
Thank you.
As a young లీడర్గా, ఎడ్యుకేషన్ అండ్ IT మినిస్టర్స్గా మీరు హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని జాతీయ స్థాయిలో మన గ్లోరీని ఎలా నిలబెడదాం అనుకుంటున్నారు? అలాగే హైయర్ ఎడ్యుకేషన్ మీద మీ లాంగ్ టర్మ్ విజన్ ఒకసారి చెప్పాలని కోరుకుంటున్నాను సార్. Thank you.
నువ్వు మంచి ప్రశ్న. ఇక్కడ కమిషనర్ గారు కూడా ఉన్నారు. మేమేనంటే ప్రభుత్వ యూనివర్సిటీలో కానివ్వండి, కాలేజీల్లో కూడా మనం చెప్తున్న పాఠాలు ఫస్ట్ ఇండస్ట్రీ ఓరియంటెడ్గా ఉండాలి. ఇండస్ట్రీ కనెక్ట్ అవసరం. రెండోది, మన కరిక్యులం మొత్తం ఇప్పుడు రీవ్యాంప్ చేస్తున్నాం. ఇప్పుడు తమ్ముడు అన్నాడు, తనుజ్ ఏమన్నాడు? AI is become part of our life. AI is transforming. AI will transform everyone here. So దానికి మన కరికులంని అలైన్ చేసి చేయాల్సిన అవసరం ఉంది. అది నంబర్ 1. నంబర్ 2, రీసెర్చ్ అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు భారతదేశంలో ఏమైందంటే కొన్ని దశాబ్దాలుగా రీసెర్చ్లో మనం వెనకబడి ఉన్నాం. అది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుర్తించి వచ్చే బడ్జెట్లో రీసెర్చ్కి ఎక్కువ నిధులు మనం కేటాయించాలి. మెటీరియల్ సైన్సెస్ అవ్వచ్చు, బ్యాటరీ టెక్నాలజీ అవ్వచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ అవ్వచ్చు, క్వాంటమ్ కంప్యూటింగ్ అవ్వచ్చు, ఏఐ అవ్వచ్చు. నెక్స్ట్ ఫ్రంటియర్ టెక్నాలజీస్కి కావాల్సిన రీసెర్చ్కి గ్రాంట్స్ ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయాల లక్ష్యంతో ప్రధానమంత్రి గారు కూడా కొత్త బిల్స్ తీసుకొచ్చారు. సో ఎక్కువ రీసెర్చ్ ఫోకస్డ్గా వెళ్ళాలని ఇది రెండోది. మూడోది, I believe that there is lot of duplication of work in the state ecosystem. What is the role of APSCHE? What is the role of Commissioner, Collegiate Education, Commissioner Technical Education? There is a lot of duplication.
Yes sir.
Next wave of reform, school education ఎట్లయితే మేము సంస్కరణలు తీసుకొచ్చామో, హైయర్ ఎడ్యుకేషన్ కూడా clearly defining roles, responsibilities and streamlining and building about greater integration.